హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక ఈరోజైతే మేము వెళ్ళేది కాలిఫోర్నియాలోని నేషనల్ పార్క్. ఇది మీరు చూస్తున్నారు కదా, ఎదురుగా చూస్తుంటే గనక దట్టమైన చెట్లండి ఇవైతే చాలా పొడవుగా ఉంటాయి. ఇలా మనం వెళ్తున్నంతసేపు కూడా రోడ్ అంతా కూడా ఇట్లాంటి పొడవాటి చెట్ల మధ్యనే ప్రయాణం అయితే సాగుతుంది. ఇక మనం ఇక్కడ వచ్చేసైతే ఇలా కార్ పార్కింగ్ అండి. ముందుగా మనం పార్కింగ్ ఏరియా అయితే చూపిస్తున్నాను. ఇలా చుట్టూతా కూడా అందమైన చెట్ల మధ్యలో కార్ పార్క్ ఇలా ఉంది. మనకు నడిచే దారి కూడా అండి చాలా బాగుంటుంది. ఇట్లాంటి చెట్లన్నీ చూస్తూ కూడా వాటి మధ్యలో మంచిగా అందంగా ఇట్లా సైడ్కి అయితే చెక్కలతోటి అంతా కూడా నిర్మాణం చేశారు. దారి పొడవునా కూడా మనకి ఇట్లా చెక్కలతోటి ఉంటుంది. ఎందుకంటే మనం వాటి దగ్గరికి వెళ్ళకుండా వాటిని మంచిగా కాపాడాలి కదా, అందు గురించి అనేసి. అంటే ఇవి మనకు చాలా పాత చెట్లు కదండి. పాత చెట్లు ఇంకా ప్రపంచంలోనే ఇవి పొడవాటి, అతి పొడవాటి చెట్లు ఎక్కడ అంటే ఈ కాలిఫోర్నియాలో ఇవి. వీటి పేరు జనరల్ షెర్మన్ ట్రీస్ అంటారంట. ఇప్పుడు మనం చూస్తున్నదైతే ప్రపంచంలో అతి పొడవాటి చెట్టు ఇది. ఈ చెట్లయితే మనకు కొన్ని వందల, దాదాపుగా నాకు తెలిసి 300 అడుగులు ఎత్తులో ఉంటుందని అనుకుంటున్నాను. ఇక నేను ముందే చెప్పాను కదండి, చుట్టూతా అయితే చెక్కతో నిర్మాణం చేసి లోపలికి ఎవ్వరు వెళ్ళకుండా ఓన్లీ ఇక్కడ నుంచే మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే ఇక్కడ నుంచే తీసుకోవాలి. ఇక ఇలా చూస్తే ఇక్కడ చూడండి, అప్పుడప్పుడు ఇట్లా పెద్దగా ఉన్న పాత చెట్లు కానివ్వండి, ఏవైనా వీక్గా ఉన్నవి, లేదంటే పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు ఇట్లా కొన్ని చెట్లు పడిపోతూ ఉంటాయి కదా. ఇలా పడిపోయిన వాటన్నింటినీ కూడా మనకు దారిలో ఎక్కడన్నా అక్కడ ఒక్కొక్కటి కనిపిస్తూ ఉంటాయి. ఇలా వీటిని చాలా అందంగా ఇలా ఒక గుహ మాదిరిలాగా చేసి పెట్టారండి. చూస్తే మనకు అర్థమవుతుంది. ఇట్లా లోపలికి వెళ్ళడానికైతే మంచిగా దారి, అంటే ఈ చెట్టు మనకు మొదలు నుంచి స్టార్ట్ చేస్తే కొన్న ఎండింగ్ వరకు కూడా మంచిగా అందరూ ఇట్లా వెళ్ళి ఇంకా లోపల కూడా ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి మంచిగా ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఇంకా ఒక చెట్టు కొన కూడా చూడండి, మనకు చెట్టు కొన ఉంటుంది కదా, అక్కడి వరకు కూడా ఇట్లా మంచిగా సొరంగంలాగా పెట్టేసి ఇక్కడ ఒక గ్యాప్ ఇచ్చేసారు రౌండ్గా. అంటే అది న్యాచురల్గా అట్లా విరిగిపోయిందా లేకపోతే వీళ్ళు పెట్టారా తెలియదు. ఎందుకంటే మంచిగా ఇంకా వెంటిలేషను అలాగే వ్యూ కూడా బాగుంటుంది ఇక్కడ నుంచి చూడడానికి. ఇట్లా మీకు వెనుకకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇక ఈ ప్లాంట్ ఇది వచ్చేసి ఈ చెట్టు అయితే అది ఇంతకుముందు చూసిందేమో చాలా పొడవు ఎక్కువ ఉన్నది, మన ప్రపంచంలోనే పొడవాటి చెట్టు. ఇదైతే వెడల్పండి, అంటే ఈ చెట్టు మొదలు భాగం అంతా కూడా మనం చూస్తే అంతా కూడా చాలా వెడల్పుగా ఉంటుందంట. ఇక ఇక్కడ కూడా అంతే సేమ్, ఎట్లా అంటే ఒక్క చెట్టును కూడా మనము మంచి మంచి, అంటే వీటి ఏజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నింటినీ కాపాడడం చాలా ముఖ్యమైన పని కదండి. అందుకోసమని ఇట్లా మంచిగా పెట్టేశారు. ఇంకా ఫొటోస్ దిగడానికి కూడా చాలా పెద్ద క్యూ అయితే ఉంది. ఇప్పుడు మనం చూసిన ప్లాంట్ కూడా అండి ఏంటంటే ఇక్కడ అన్నీ ఇట్లా కాలిపోయినట్టుగా ఉన్నాయి కొన్ని ప్లాంట్స్ అయితే ఇక్కడ చూస్తే గనక. ఎందుకంటే ఇవి ఇంత చాలా హైట్లో ఉంటాయి కదా, అందు గురించి అని అవి మంట అయితే ఈజీగా అంటుకుంటాయంట. ఇక్కడైతే నేను కొన్ని ఇక్కడ పడునే ఇవి తీసుకున్నాను. అంటే ఈ చెట్లకి వచ్చినాయి ఇవన్నీ కూడా మరి నాకైతే అందంగా అనిపించాయి, అందు గురించి అని ఇవి తీసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, అసలు మనం రిటర్న్ అవుతుంటే అసలు ఒక 2-3 కిలోమీటర్ల వరకు ఇట్లా క్యూ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఇంకా ఇదైతే వీకెండ్ కాబట్టి ఇంకా ఎక్కువ ఉన్నట్టున్నారు. ఇక ఈ చెట్ల విషయానికి వస్తే మాత్రం ఆల్రెడీ టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి మొక్కలంటే చాలా పిచ్చి ఉంటుంది కదా. అందులోనూ నేను ఇట్లాంటి అరుదైన అద్భుతమైన చెట్లను చూడడం అయితే నాకు ఇంకా చూడడమే కాదు, ఇంకా మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏంటంటే ఈ చెట్లు ఇందాక మాట్లాడాం కదా చాలా హైట్లో ఉంటాయని, ఈ వీటి హైట్ ఇంత ఎక్కువగా ఉండడం వల్లనే తొందరగా ఎండాకాలంలో వేడికైతే అవి కొనాలు అంటే నేను దగ్గరుండి కొన్ని ప్లాంట్స్ని చూసానండి, అక్కడ ఎండిపోయినట్టుగా అవుతాయి. ఆ కొనాలు అలా ఎండిపోయినట్టుగా అవ్వగానే వెంటనే మంటలు అంటుకుంటాయి. అందుగురించి అని అడవులు కాలిపోతూ ఉంటాయంటారు కదా, వీటి వల్లనే ఇట్లా ఎక్కువగా అవుతుంది. కానీ ఇక్కడైతే చాలా ఏదైనా మంటలు అంటుకున్నా కూడా అలర్ట్గా ఉంటారండి. ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా అంతా ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు, చెకింగ్ చేస్తూనే ఉంటారు, వాటర్తో రెడీగా ఉంటారు కాబట్టి పెద్ద ప్రాబ్లం రానివ్వకుండా చూస్తుంటారంట.
మేమైతే ఒకరోజు ముందే యోసెమిటీ ఫాల్స్ అదంతా వెళ్ళినాం కాబట్టి ఈ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోయాము. అందు గురించి అని మేము పైనుంచి కిందికి వస్తున్నాం కదా, వచ్చేటప్పుడు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మాకు ఈ ట్రాఫిక్ తోటి అయితే ఇబ్బంది ఏం కాలేదు. అందు గురించనే మేము లోపల కూడా మంచిగా టైం కూడా స్పెండ్ చేసామండి. నా వీడియో మొదటిసారి చూసే వాళ్ళైతే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.